గుడ్లవల్లేరు మండలం మాలల ఆత్మీయ సమావేశం, రాజ్యాంగ పరిరక్షణ సభ. హలో, రాజ్యాంగ పరిరక్షణ సభకు వివిధ గ్రామాల నుండి విచ్చేసినటువంటి నా మాల రక్త సంబంధీకులందరికీ, వేదిక పైనున్న మన పెద్దలు, ఈ కార్యక్రమ ముఖ్య అతిథి మాజీ SC commission chairman Marumudi Vittal Prasad గారికి, మీ అందరినీ 10 రోజులుగా గ్రామ గ్రామాన తిరిగి మాలలకి జరగబోతున్నటువంటి అనేక విధాల నష్టాల్ని ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు చేయబోతున్నటువంటి ప్రమాదాన్ని ఊరూరా తిరిగినటువంటి నిర్వాహకులు నాగబాబుకి, అలాగే రామ్నాథ్కి, పెద్దలు అన్న జక్కుల
ఆనంద్ అన్న, ఆనంద్, ఆనంద్.
నెలబాలుడు గారికి, వారికి సహకరించిన మిత్రులందరికీ, వేదిక మీద ఉన్న వర్గీకరణకి వ్యతిరేకంగా దేశవ్యాప్త ఉద్యమంలో మనకి అండగా నిలబడుతున్న ఒక జాతీయ పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ మన కృష్ణా జిల్లా అధ్యక్షులు పెగ్గం ప్రసాద్ గారికి, ప్రజా పోరాట సమితి అధ్యక్షులు మువ్వల అన్వేష్ గారికి, అలాగే తమ్ముడు జార్జ్ ముల్లర్ గారికి, ఇప్పటి వరకు మీకు పాటలతో మిమ్మల్ని అందరినీ సభ వైపు తిప్పినటువంటి అన్న ఎంఎస్ఆర్ గారికి, మన జాతి కోసం తన వంతు ఒక అడ్వకేట్గా ప్రయాణంలో, జాతి హక్కుల ప్రయాణంలో మా అందరితో ఉంటున్నటువంటి పులి శ్రీనివాసానికి, వేదిక మీద ఉన్న ఇతర పెద్దలందరికీ కూడా నా ముందుగా నా జై భీములు. జై భీమ్, జై భీమ్, జై మాల, జై మాల,
జై భీమ్, జై భీమ్, జై మాల, జై మాల.
ఈరోజు రాష్ట్రంలో మన కృష్ణా, గుంటూరు, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి జిల్లాలకి ఎన్నికలు, ఎలక్షన్ జరుగుతుంది, ఎమ్మెల్సీ ఎలక్షన్స్. దాని కారణంగా పోలీసు వారు కొద్దిగా తక్కువ సమయంలో ఈ సభని ముగించమని మన నిర్వాహకులకి చెప్పడం జరిగింది. కాబట్టి మార్చి 3 తర్వాత అవసరమైతే మేమే దగ్గరుండి అన్ని అనుమతులతో పెద్ద సభ పెట్టుకోవడానికి అనుమతులు ఇస్తామని కూడా ఎస్ఐ గారు చెప్పడం జరిగింది. వీలుంటే మళ్ళా మార్చిలో ఈలోపే మార్చిలో ఈ జిల్లాలో ఒక ఆత్మ గౌరవ సభని నిర్వహించాలని మేము భావిస్తూ ఉన్నాం. దానికి ముందుగా మన మండలంలో పెద్ద ఎత్తున మరొకసారి మన సమావేశం కూడా ఏర్పాటు చేసుకుందాం. ఈరోజు మనం ఇక్కడికి మీ అందరినీ తీసుకురావడానికి ప్రధాన కారణం ఏంటంటే, 2024 ఆగస్టు 1వ తారీఖున సుప్రీంకోర్టు రిజర్వేషన్ని వర్గీకరించుకోవచ్చు, విడదీయొచ్చు, విభజించవచ్చు, ఏ రాష్ట్రానికైనా వారికి నచ్చినట్టు రిజర్వేషన్లు ఇచ్చుకోవచ్చు అని ఒక తీర్పు ఇవ్వటం జరిగింది. దానిని వ్యతిరేకిస్తూ ఈ దేశంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ఏ హక్కుని ఏ రాష్ట్రానికి తీసేసే హక్కు లేదని రాష్ట్రంలో ఉన్న మన మాల నాయకులందరూ నిరంతరం పోరాడుతూ ఈరోజు మీ దాకా రావడం జరిగిందనేసి కూడా మీకు చెప్పదలుచుకున్నాం. ఈరోజు మరి సుప్రీంకోర్టు ఆగస్టు 1వ తారీఖున ఇచ్చిన తీర్పుని నిరసిస్తూ, వ్యతిరేకిస్తూ, మన బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి హక్కుల్ని కాలరాస్తే చూస్తూ ఊరుకోమనేది ఈ సభ నుంచి ఈ సభకి, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. దానిని దృష్టిలో పెట్టుకుని ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే మనకిచ్చిన రిజర్వేషన్ ఉందో ఆ స్వరూపాన్ని మార్చొద్దనేసి మనం పోరాడాల్సిన అవసరం ఉంది. ఈరోజు మనం ఓటేసినటువంటి ఏ రాజకీయ పార్టీ కూడా మన దగ్గర లేదు. ఈ వర్గీకరణకి వ్యతిరేకంగా ఏ రాజకీయ పార్టీ మాట్లాడటం లేదు ఈ రాష్ట్రంలో. ఈ రోజున మనం ఆలోచించుకోవాలి. మన పిల్లల భవిష్యత్తుకి, మన భవిష్యత్తుకి, మన పిల్లల పిల్లల భవిష్యత్తు ఏమైపోబోతుందో ఈరోజు మనం ఆలోచించుకోవడానికి ఈ సమావేశం ఏర్పాటు చేశాం. మరి మన పిల్లల భవిష్యత్తుని కాపాడుకుందామా? మన పిల్లల భవిష్యత్తుని కాపాడుకుందామా? కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉందా లేదా?
ఉంది.
ఉంది కాబట్టే ఈరోజు మనం ఇక్కడ సమావేశం ఏర్పాటు చేశాం. ఇది తెలుగుదేశం సభ కాదు, ఇది వైఎస్ జగన్మోహన్ రెడ్డి సభ కాదు. మరి ఎవరి సభ ఇది?
గట్టిగా చెప్పాలి. ఇది మాలల సభ, ఇది మన సభ, ఇది భారత రాజ్యాంగాన్ని రక్షించుకునే సభ అనేసి నేను చెప్పదలుచుకున్నాను. మనం భారత రాజ్యాంగాన్ని ఈ దేశంలో ఎవడైనా తూట్లు పడవాలనుకున్నప్పుడు ఈ దేశంలో రాష్ట్రంలో కదిలే ఒకే ఒక జాతి మన మాల జాతి అనేసి చెప్పదలుచుకున్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన హక్కుల్ని కాలరాస్తే దాన్ని అడ్డుకోగలిగిన దమ్ము రాష్ట్రంలో మాలకుందనేసి నేను చెప్పదలుచుకున్నాం. మాకు మేము నమ్మిన జగన్ కోట్లేసిన, చంద్రబాబు కోట్లేసిన వాళ్ళు రాజ్యాంగానికి తూట్లు పడిస్తే వాళ్ళ కాళ్ళను పట్టుకునే దమ్ము కూడా ఈ మాల కులానికి ఉందనేసి నేను చెప్పదలుచుకున్నాం. మా పిల్లల భవిష్యత్తు మీద ఏ ప్రమాదం ఏర్పడినా చూస్తూ ఊరుకో, దానికి మేమందరం సిద్ధంగా ఉన్నామనేసి కూడా చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే పల్లెలో జగన్మోహన్ రెడ్డి ఓట్లు ఉన్నాయి, చంద్రబాబు ఓట్లు ఉన్నాయి, ఉన్నాయా లేవా? కానీ వీళ్ళు ఈ రోజున వర్గీకరణకి మేము మద్దతు అని చెప్పదలుచుకున్నారు, మద్దతు ఇచ్చి కూర్చున్నారు. మరి ఈరోజు మనం ఆలోచించుకుందాం, మనం ఓట్లు వేసినాడు మన హక్కుల్ని కాలరాస్తుంటే వీళ్ళు తినేశారు, రిజర్వేషన్స్ అంతా మాలోళ్ళు అనుభవించారంటే ఇది అవునా కాదా తేల్చుకుందామా లేదా? తేల్చుకోవాల్సిన అవసరం ఉంది. రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగాన్ని పరిరక్షించుకునే క్రమంలో ఎవరి ఆస్తులు ఈ మాలలు ఎప్పుడు దొబ్బేలా, ఎవరి ఆస్తులు ఆశించలేదు. ఒక సెంటు భూమి కూడా, ఒక గజం కూడా ఆక్రమించని ఒక నిజాయితీ కులం ఏదన్నా ఈ రాష్ట్రంలో ఉందంటే అది మాల కులం అని నేను చెప్పదలుచుకున్నా. ఎవడి ఆస్తి కాజేయకోకుండా, ఎవడి భూములో కాజేయకోకుండా ఈ రాజ్యాంగ సంపదని కాపాడుతున్న కులం ఈ మాల కులం. అలాంటి కులం మీద అన్ని పార్టీలు, అన్ని కులాలు ఈరోజు విషం కక్కుతా ఉన్నాయి. మరి విషం కక్కేటప్పుడు మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉందా లేదా? ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో మీరందరూ జరిగే పోరాటంలో భాగస్వాములు కావాలి. మనం ఇప్పటి వరకు తెలుగుదేశం జెండా, వైసీపీ జెండా, కాంగ్రెస్ జెండా, కమ్యూనిస్టుల జెండా, అనేక జెండాలు మోసం. ఆ మోసిన అధినాయకత్వం ఈ రోజున మనల్ని ఈ సమాజానికి దూరంగా, అభివృద్ధికి దూరంగా, రిజర్వేషన్స్కి దూరంగా నెట్టివేస్తుంటే చూస్తూ ఊరుకుందామా? మనం జగన్మోహన్ రెడ్డి ఆస్తులు అడగటం లేదు, చంద్రబాబు ఆస్తులు అడగటం లేదు. మనం అడుగుతున్నది పరమ పూజ్య బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన హక్కులు మాత్రమే అనేసి మేము చెప్పదలుచుకున్నాం. మా బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే అంటరాంతనం, అస్పృశ్యతని ఈ దూరం చేసేటటువంటి సమ ప్రాతినిధ్యాన్ని ఇచ్చేటటువంటి రిజర్వేషన్ వ్యవస్థని మీరెవరు అనేసి ఈరోజు అడుగుతా ఉన్నాం. దాని జోలికి వస్తే మా ప్రాణాల త్యాగం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామనేసి చెప్పదలుచుకున్నాం. మరి 98లో మొదటిసారిగా 97 వర్గీకరణ జరిగినప్పుడు ఈ ప్రాంతం నుంచి కూడా పివి రావు నాయకత్వంలో మీరందరూ కదలడం జరిగింది. 2000 నుంచి 2004 వరకు అమలు జరిగి కొన్ని వేల ఉద్యోగాలు మనకి పోయినప్పుడు, కొన్ని వేల విద్యా అడ్మిషన్లు ప్రవేశాలు మనం కోల్పోయినప్పుడు సుప్రీంకోర్టు 2004లో ఎస్సీల వర్గీకరణ ఇది రాజ్యాంగ విరుద్ధం అని తీర్పునిచ్చింది. దాన్ని కాపాడుకుందామా లేదా? కాపాడుకోవాల్సిన బాధ్యత మన విద్యావంతుల మీద ఉంది, మన రాజకీయ స్పృహ ఉన్న వాళ్ళ మీద ఉంది. మీరు ఈ రోజున ఈ రిజర్వేషన్ వ్యవస్థని, రాజ్యాంగాన్ని కాపాడుకోవటానికి మీ మీ రాజకీయ పార్టీల అధినాయకత్వాల కాళ్ళను పట్టుకోకపోతే రాబోయే మన భవిష్యత్తు తరాలకి మనమే మన పిల్లల అభివృద్ధిని నష్టం చేసిన వాళ్ళం అవుతామనేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. మీరు ఏ పార్టీలో ఉన్నప్పటికీ మీరు అడగండి, మా మాలకులం ఏమి తప్పు చేసింది, రిజర్వేషన్ల విషయంలో మాకెందుకు అన్యాయం చేస్తా ఉన్నారు, ఈ రోజున మా పల్లెల్లో మీ జెండాలు వేసుకుని మీ అందరికీ ఎదురు స్వాగతం పలికిన మా మాలకులం మీద ఎందుకు ఇంత విష ప్రచారం చేస్తా ఉన్నారు? ఈ రోజున ఇప్పటికీ గుడిసెలు గుడిసెలుగానే ఉన్నాయి. ఈరోజు ఎమ్మెల్యే వస్తే సెంటు భూమి కోసం, రేషన్ కార్డు కోసం అడుక్కునే స్థాయిలోనే ఈ కులం ఉన్నప్పుడు ఈ కులం ఎలా అభివృద్ధి చెందిందనేసి మనం ఈ రోజున అడగాల్సిన అవసరం ఉంది. దాని దృష్టిలోనే మరి గత ఆగస్టు నుంచి నేటి వరకు ప్రతి పల్లెలో కూడా ఈ సమాచారాన్ని మన ప్రతి కుటుంబానికి చేరవేస్తున్నాం. మన వాళ్ళు ఎలా ఉన్నారు? జగన్మోహన్ రెడ్డికి 11 సీట్లు వచ్చిందని బాధతో ఉన్నారు. చంద్రబాబు నాయుడు అబ్బాయికి జ్వరం వచ్చిందని బాధతో ఉన్నారు. మనం బాధపడాల్సింది ఎవరికి? మన పిల్లల భవిష్యత్తు కోల్పోతున్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగాన్ని మారుస్తున్నారంట, రిజర్వేషన్లు తీసేస్తున్నారంట, వీళ్ళెవరు అని బాధపడండి. ఈ రోజు నుంచి ఈ విధమైన ఆలోచనకి నా జాతి రావాలని ఈ చైతన్య సదస్సుని, ఈ రాజ్యాంగ పరిరక్షణ సభని మీ బిడ్డలుగా మేము నిర్వహిస్తా ఉన్నాం. మేము కూడా ఏదో ఒక రాజకీయ పార్టీ దగ్గర ఉంటే విలాసవంతమైన జీవితాలు గడపవచ్చు. కానీ మా పల్లెల్లో మా తల్లిదండ్రులు ఇప్పటికీ కూలీలుగానే ఉన్నారు. ఈ రోజుకి అరాకొరా జీవితాలు అనుభవిస్తూ ఉన్నారు.
మరి ఎవడి ఆస్తుల వైపు కన్నేయకోకుండా నిజాయితీగా వాళ్ళ శ్రమ మీద వాళ్ళు నిలబడి పని చేసుకుంటా బ్రతుకుతూ ఉన్నారు. ఈ రోజున ప్రభుత్వ రంగాలన్నీ ప్రైవేట్ రంగాలుగా మారుతున్నాయి. మరి రిజర్వేషన్లు ఇవ్వడానికి ఇష్టం లేని ప్రభుత్వాలు, మనమేసి గెలిపించిన ప్రభుత్వాలే మనకు ఉద్యోగాలు ఇవ్వడానికి కూడా సిద్ధంగా లేవు. అంటే మన మీద ఏ విధమైన ప్రేమ ఉంది ఈ రాష్ట్ర రాజకీయ పార్టీలకని ఆలోచన చేయాలి. తల్లులు ఆలోచించాలి. మీ బిడ్డలు మీరు చదువుకున్న చదువు కన్నా ఎక్కువ చదువు చదువుకోవాలని ఆశిస్తారా లేదా? మరి ఇక్కడ చదువులు దూరం చేసే పరిస్థితి ఏర్పడింది, ఉద్యోగాలు దూరం చేసే పరిస్థితి ఏర్పడింది. మీరు ఇక్కడ చెప్పండి, మా తల్లులు ఆలోచించండి. ఇంటి దగ్గర నుండి వింటున్నటువంటి తల్లులారా, మీ బిడ్డలమైన మా గురించి మీరు బాధపడుతున్నారా లేదా? మరి బాబాసాహెబ్ అంబేద్కర్ తన నలుగురు బిడ్డలను కోల్పోయి ఈ దేశంలో ఉన్న కోటి మంది, 130 కోట్ల మంది ప్రజల కోసం, ముఖ్యంగా 40 కోట్ల మంది ఎస్సీ ఎస్టీల కోసం తన జీవితాన్ని త్యాగం చేసి ఇచ్చినటువంటి రిజర్వేషన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీదే ఉంది. కాబట్టి నా మిత్రులారా, రాబోయే రోజుల్లో మీ కోసం జరిగే పోరాటంలో మీరు ఉండాలి అనేసి నేను చెప్పదలుచుకున్నా. ఇది మరి మనం ఓటేసిన వాడు ఎవడు మన కోసం మాట్లాడటంలా. ఈరోజు మీరు సోషల్ మీడియా ద్వారా చూస్తున్నారు, ఫోన్లో చూస్తున్నారు, టీవీలో చూస్తున్నారు, వర్గీకరణ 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 అని. కానీ ఇది మనకెందుకు అని వదిలేస్తున్నారు. ఇది ప్రతి ఇంటికి ఇది వస్తుంది. ఈ ప్రమాదం ప్రతి ఇంటి గుమ్మాన్ని తట్టబోతుంది. ఇది తెలుసుకోండి. రేపొద్దున మీ పిల్లవాడు 10th class చదివినాక ఇంటర్మీడియట్లో సీట్ కోసం వెళ్ళినప్పుడు, డిగ్రీలో సీట్ కోసం వెళ్ళినప్పుడు, డిగ్రీ తర్వాత యూనివర్సిటీలో సీట్ కోసం వెళ్ళినప్పుడు, లేదా పాలిటెక్నిక్, ఇంజనీరింగ్, మెడిసిన్ ఇలాంటి ప్రొఫెషనల్ కోర్సుల దగ్గరికి వెళ్ళినప్పుడు నీకు సీటు కోల్పోయినప్పుడు, ఈ సీట్ ఎలా కోల్పోయావంటే నీకు అప్పుడు అర్థం కాదు. అలాగనే ఈ రోజున ఏం జరగబోతుంది? 97 నుంచి లేదా 2000 నుంచి 2004 వరకు జరిగిన ప్రమాదం ఏంటి? ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి ఉద్యోగాలు రాలా. ఎవరికి ఉద్యోగాలు రావాలి? ఎవరికి సీట్లు రావాలి? ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకా, తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకా చెప్పండి. కానీ అలా రాలా. అదే వర్గీకరణ. ఏబిసిడీలుగా ఉన్న 15 శాతాన్ని 1, 7, 6, 1గా విడదీస్తే అది ఎలాంటి ప్రమాదానికి దారితీస్తుందో మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో వర్గీకరణ చట్టం వచ్చింది, ఈ రాష్ట్రంలో కూడా రాబోతుంది. అది మనకు అనుకూలంగా రాదు. అది ఎలా రాబోతుందో కూడా చాలామంది మేధావులు అంచనా వేస్తూ ఉన్నారు. ప్రభుత్వం వాళ్ళకి ఇష్టానుసారంగా చేస్తుంది, తనకి ఇష్టమైన కులానికి ఎక్కువ పెట్టేటటువంటి పరిస్థితి ఉంటుంది. మరి ఎక్కువ పెట్టి తక్కువ పెట్టేటటువంటి విధానాల్ని మనం వ్యతిరేకిస్తున్నాం. అసలు రిజర్వేషన్ల వర్గీకరణే వద్దు. అంబేద్కర్ ఏదైతే రాజ్యాంగంలో పొందుపరిచాడో యథావిధిగా అది కొనసాగాలని ఆంధ్రప్రదేశ్ మాల మహానాడు డిమాండ్ చేస్తుందని నేను చెప్పదలుచుకున్నా. బాబాసాహెబ్ అంబేద్కర్ కన్నా ఈ దేశంలో ఎవడన్నా గొప్పవాడు ఉన్నాడా? ఆయనకి తెలియదా? ఎందుకు రిజర్వేషన్ల వ్యవస్థని భారత రాజ్యాంగంలో పొందుపరిచాడు? దానికి ఒక ఆర్టికల్ 341ని పెట్టాడు. ఇవన్నీ తెలుసుకోవాలి. అసలు ఎందుకు మాలల మీద ఈ విషయం కక్కుతున్నారు? మాలలంటే ఎందుకు ద్వేషభావం కలుగుతుంది అంటే రెండు విషయాలు చెప్పి నేను ముగిస్తాను. ఎందుకంటే అన్న కూడా మాట్లాడాలి, ఇంకొక ఇద్దరు ముగ్గురు మాట్లాడి మనం సభని కూడా క్లోజ్ చేసుకోవాలి కాబట్టి, ముగించాలి కాబట్టి. ఈ రాష్ట్రంలో ఎవరికి నొప్పి వచ్చినా, ఎవరికి బాధ కలిగినా, ఏ కులానికి అన్యాయం జరిగినా రోడ్డు మీద నిలబడి ఆ కులం కోసం పోరాడే ఏకైక కులం ఆంధ్రప్రదేశ్లో మన మాల కులం అనేసి నేను చెప్పదలుచుకున్నాను. మాదిగల కోసం, బీసీల కోసం, ముస్లింల కోసం, బ్రాహ్మణుల కోసం, అనేక మహిళల కోసం ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా. మాచవరంలో మన విజయవాడ దగ్గర శ్రీలక్ష్మి అనే కాపమ్మాయిని మనోహర్ అనే మాలోడు చంపేశాడు. వాళ్ళిద్దరికీ ప్రేమ వివాదంలో ఇది ఒక 16-20 సంవత్సరాల క్రితం జరిగింది. మనకి కులమే ఉంటే మనం ఎవరి తరపున ఉండాలి?
మాలోడి తరపున ఉండాలి.
మాలోడి తరపున ఉండాలి. అంటే మనోహర్ తరపు, చంపినోడి తరపున ఉండాలి. కానీ మనం ఎవరి తరపున ఉన్నామంటే శ్రీలక్ష్మి అనే అమ్మాయి మానవత్వం, మహిళని వాడెవడు చంపడానికని వాడి మీద కోర్టు నుంచి వచ్చేటప్పుడు మన మహిళలు వెళ్ళి చెప్పులు ఇసరటం జరిగింది. అంటే ఈ కులానికి ఏముంది? ఒక విశాల దృక్పథం ఉంది. కులతత్వం ఈ కులానికి లేదు. అదే మిగతా కులాలైతే ఏం చేస్తాయి? రోడ్డు మీదకే రావు. మా వాడిని బాబు ఏంటి 2 నిమిషాలు అక్కడ. కాబట్టి నా మిత్రులారా, అంటే మనవాడు తప్పు చేశాడు కాబట్టి వాడికి ఆ శిక్ష పడాలని నినదించినటువంటి ఒక గొప్ప గుణం ఉన్నటువంటి కులం ఈ మాల కులం.
అదే బందెల శైలజ అనే మన అమ్మాయిని చంపేసినప్పుడు ఏ ఒక్క బీసీ కానీ ఓసీ కానీ ఏ వేరే కులం ఒక్కరు కూడా ఆ పాప తరపున రాలా. మరి శ్రీలక్ష్మిని చంపేసినప్పుడు కదిలినటువంటి మన జాతులు, అన్ని కులాలతో మనం కూడా పెద్ద ఎత్తున కదిలిన మనం, మరి మన స్త్రీని చంపేసినప్పుడు ఈ కులాలు ఎందుకు కదలలేదు? ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. మనం అన్ని కులాల కోసం మానవత్వాన్ని చాటాం. మన దగ్గరికి వచ్చేసరికి ఏ కులానికి మనది అన్యాయం అని కనిపించడం లేదు. ఈ రాష్ట్రంలో ప్రతి అంశం మీద పోరాడిన కులం మాల కులం. ఆ కులం ఆ పోరాడటానికి ఉన్నటువంటి ప్రధాన కారణం చైతన్యం.
హలో. వస్తున్నా.
ఆ చైతన్యానికి కారణం చదువు.
వేడైన తర్వాత.
ఆ చదువుకి కారణం రిజర్వేషన్. రిజర్వేషన్కి కారణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఎందుకంటే మనం చదువుకోవడానికి బడిలోకి రానివ్వలేదు కదా, మరి ఎలా వచ్చింది ఈ చదువు? బాబాసాహెబ్ అంబేద్కర్ త్యాగాల వల్ల ఈ ప్రజలకి చదువు వచ్చింది. ఆ చదువుతో రిజర్వేషన్ ద్వారా చదువుకున్న మనం ప్రతి విషయాన్ని తప్పుని తప్పుగా, ఒప్పుని ఒప్పుగా ప్రశ్నించేటటువంటి తత్వం ఈ జాతిలో పెరగడాన్ని ఈ కులాలు ఓర్చుకోలేకపోయాయి. కాబట్టి వీళ్ళు మనల్ని ప్రశ్నించే దగ్గర ప్రారంభమయ్యారు. ఈ ప్రశ్నకి మూలం బాబాసాహెబ్ అంబేద్కర్. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రిజర్వేషన్ని ఈ కులానికి దూరం చేయాలనే కుట్రే ఈ వర్గీకరణ కుట్ర అనేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. మరి వర్గీకరణ కారంచేడు సంఘటన జరిగినప్పుడు కారంచేడులో ఎవరిని చంపేశారు? మాదిగలను చంపారు. మాదిగలను చంపితే మాలలు ఎందుకు పోరాటం చేశారు? మాలలు ఎందుకు పోరాటం చేశారంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తి, స్పృహతో నా కులానికి, మాలలకి మాదిగలు, మాలలు, ఎలుకలు, యానాదులనే తేడా లేదు. ఈ దేశంలో అణచబడ్డ కులాలకి పెద్దన్న పాత్ర పోషించే దమ్ము ఈ మాల కులానికి అంబేద్కర్ ఇచ్చాడు. కాబట్టి అలా ప్రతి కులం కోసం అండగా నిలబడిన కులం చివరికి ఆ కులాల చేతే మన మీద దాడి చేయించేదాకా ఈ మనువాద కులాలు బయలుదేరాయి. కాబట్టి నన్నయ్య సూరి ఒక మాట చెప్పాడు, తనకు మించిన ధర్మం మొదలు చెడ్డ బేరం. ఇప్పుడు మనం సరి చేసుకోవాలి. ఇప్పుడు మన కోసం మనం పోరాడాలి, ఇప్పుడు మిగతా వాళ్ళ కోసం కాదు. మన కోసం మనం పోరాడి మన హక్కులు మనం కాపాడుకున్న తర్వాతే పక్కనోడి కోసం చూడాల్సిన అవసరత ఆ కులాలే ఇచ్చాయి. ఇది మనసులో పెట్టుకుని రాబోయే రోజుల్లో మన కులం, ప్రతి కుటుంబం రోడ్డు మీదకి రావాల్సిన అవసరం ఉంది. ప్రజా పోరాటాల్లో భాగస్వాములు కావాలి. ఏ రాజకీయ పార్టీలు అయితే మన మీద కత్తి కట్టాయో వాటికి గుణపాఠం చెప్పడానికి ఓటు ద్వారా మనమే మన ఓటు వేసుకునేటటువంటి పరిస్థితిని రాబోయే ఎన్నికల్లో మనం కూడా ప్రతి నియోజకవర్గంలో మాల అభ్యర్థులు పోటీ చేసేటటువంటి పరిస్థితి ఏర్పాటు చేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. జై భీమ్.
జై భీమ్.